Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే పచ్చిపులుసు చేశానండి. తెలంగాణ స్టైల్లో పచ్చిపులుసు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడైతే తెలుసుకుందాము. మీలో ఎంతమందికి పచ్చిపులుసు అంటే ఇష్టమో ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా చేశారనుకోండి, వేడివేడి అన్నంలోకి ఇలా చారు వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఏ కూర లేనప్పుడు ఈ విధంగా చారు అయితే చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా అయితే చింతపండు అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని నానబెట్టుకుందామండి. నానబెట్టుకున్నాం అనుకోండి, పులుసు అనేది తొందరగా వస్తుంది. ఇప్పుడైతే పోపు చేసుకుందాము. ఈ విధంగా గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర ఆయిల్లో అయితే వేసేసుకుందాము. ఇవి చిటపటలాడుతున్నాయి కదా, ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అనేవి వేసుకుందాము. పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం పొడవుగానే కట్ చేసుకోవాలండి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రెష్గా ఉండేది తీసుకున్నాను. కచ్చపచ్చగా దంచాను, పొట్టు కూడా తీయలేదు. ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి తగినంతగా పసుపు అయితే వేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, పోపు అనేది రెడీ అయిపోయినట్లు. ఇవైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడైతే ఇంతకుముందు నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఈ విధంగా గుజ్జు మొత్తం బయటికి వచ్చే విధంగా అయితే పిసకాలి. ఈ విధంగా పిసికామనుకో నానింది కాబట్టి తొందరగా గుజ్జు అనేది వస్తుంది. చూడండి, చిక్కగా అనేది మొత్తం వచ్చేసింది. ఇప్పుడు ఆ పోపులోకి చారు అనేది పోసుకోవడమే. ఈ విధంగా పోసుకున్నాను చూడండి. వాటర్ అయితే కొంచెం వేసుకున్నాను, చిక్కగా ఉంది కదా అనేసి. ఇప్పుడు ఇందులోకి తగినంతగా సాల్ట్ అనేది వేసుకుందాము. సాల్ట్ అనేది కరెక్ట్గా ఉంటేనే చారు అనేది టేస్టీగా ఉంటుంది, లేకపోతే పుల్లగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇందులోకి ఆనియన్స్ అనేవి వేసుకుందాం. ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువగా వేయడం వల్ల చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న చారు అనేది చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి.